ఓయ్, మీలోఎవరైనా అండమాన్ ఐలాండ్కి Ship లో వెళ్లాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎలా వెళ్ళాలో చెప్తాను. నేను ఈ రోజు చెన్నై నుండి అండమాన్కి Shipలో అయితే వెళ్తున్నాను. టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో తెలుసా? గూగుల్లో DSS Directorate of Shipping Service అని సెర్చ్ చేస్తే మీకు అక్కడ సైట్ అయితే ఓపెన్ అవుద్ది. ఆ సైట్లో మీరు టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. నేను టికెట్ బుక్ చేసుకుని చెన్నైకి అయితే వెళ్ళాను. ఇక్కడ మనకి చెన్నై బీచ్ స్టేషన్ దగ్గర షిప్పింగ్ సర్వీసెస్ ఆఫీస్ అయితే ఉంటుంది. దాని పక్కనే గేట్ నెంబర్ 5 ఎంట్రన్స్ దగ్గర మనం వెయిట్ చేస్తే ఒక బస్సు వచ్చి డైరెక్ట్గా పోర్ట్లో ఉన్న మన షిప్ దగ్గరికి అయితే తీసుకోమద్ది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ Shipలోనే మనం ఇప్పుడు అండమాన్కి అయితే వెళ్తా ఉన్నాం. ఈ షిప్ నేమ్ వచ్చేసి MV Sindhu. Ship చూడండి ఎంత బాగుందో. ఇంకా షిప్ లోపలికి అయితే వెళ్దాం. ఓవరాల్గా 4 డేస్ అయితే జర్నీ అయితే ఉంటుంది మనకి. ఇక్కడ మనకి మన తెలుగు వాళ్ళు కూడా అయితే పరిచయం అయ్యారు. వాళ్ళతో కొంతసేపు మాట్లాడి నా క్యాబిన్లోకి అయితే వెళ్ళాను. నా క్యాబిన్ చూడండి ఎంత బాగుందో. ఇది డీలక్స్ క్యాబిన్. ఇది ఇందులో 2 పర్సన్స్ అయితే ఉండొచ్చు. ఒక పర్సన్కి 16,000 అమౌంట్ అయితే పే చేయాలి. ఫైనల్గా ల్యాడర్ రిమూవ్ చేశారు. షిప్ స్టార్ట్ అయింది. ఇంకా ఫోన్లో సిగ్నల్స్ కూడా అయితే ఉండవు. కొత్త కొత్త మనుషులతో కొత్త కొత్త పరిచయాలు అయితే ఏర్పడతాయి. Shipలో మెస్ కూడా అయితే ఉంటుంది. అక్కడ మీరు తినాలనుకుంటే 4 డేస్కి ఎక్స్ట్రా 1000 రూపీస్ అయితే పే చేయాలి. ఇంతటితో డే 1 అయితే కంప్లీట్ అయితే అయింది. మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే Vamsi Reddy Vlogs YouTube ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంటుంది. వెంటనే వెళ్ళి చూడండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.